మీరు ప్రజాగళంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు జాయింట్గా రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టో ఇది. ఇదిగో ఈ మేనిఫెస్టోనే మీకు రేపు శిరాఘాతం కాబోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇదేదో పేపర్లో ఫోటోలు వేసేసుకొని సినిమా ఫ్లాప్ అయితే డిస్ట్రిబ్యూటర్ నష్టపోతాడు, సినిమా హిట్ అయితే నాకు రెమ్యునరేషన్ వస్తుంది, లేకపోతే నేను పోతే నిర్మాత పోతాడు, నాకేంటి నేను హీరోగా నటించాను, నాకు ఇవ్వాల్సినటువంటి 50 కోట్లు 100 కోట్లు నాకు ఇచ్చేశారు, పోతే వాళ్లే పోతారు అనుకోవడానికి ఇది సినిమా కాదు సార్ పవన్ కళ్యాణ్ గారు, ఇది రాజకీయం. ప్రతిదీ కూడా అక్కడ రికార్డ్ అయి ఉంటుంది. మీరు అనుకుంటారేమో నేను నటించేశాను ఒకసారి, అది పోతే డిస్ట్రిబ్యూటర్ పోతాడు, పోతే నిర్మాత పోతాడు, నాకేంటి, నా డబ్బులు నాకు వచ్చేసినాయి కదా, అది సినిమా చెల్లింది, మీ వ్యక్తిగతం. కానీ ఇది రాజకీయం, కుదరదు. అకౌంటబిలిటీ ఉంటుంది రాజకీయాల్లో, ట్రాన్స్పరెన్సీ ఉండాలి రాజకీయాల్లో. డ్రెస్ మార్చినంత ఈజీగా మాట మార్చడం కుదరదు. మీ మాట అక్కడ రికార్డ్ అయి ఉంటుంది. మీరు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిపి ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఇక్కడ ఉంది. మేనిఫెస్టోలో మీరు ఇచ్చినటువంటి 143 హామీలు, 143 బాణాలే మిమ్మల్ని 5 సంవత్సరాలు వెంటాడతాయి. మీరు బాలి వెళ్ళినా వెంటాడితే, సింగపూర్ వెళ్ళినా వెంటాడితే, మాదాపూర్ వెళ్ళినా వెంటాడితే, చిత్తూరు వెళ్ళినా వెంటాడితే, లేకపోతే పంజాబ్ వెళ్ళినా వెంటాడితే, లేకపోతే విశాఖపట్నం వెళ్ళినా వెంటాడితే, మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ బాణాలు మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి సార్. మీరు ఏ రాష్ట్రం ఏ ఎక్కడికి వెళ్ళినా ఈ ఈ మూడు మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి. దీంట్లో మీరు ఇచ్చినటువంటి ఒక హామీ, మొట్టమొదటి హామీ సూపర్ 6 హామీ, యువతకి 20 లక్షల ఉద్యోగాలు, ఆబ్లిక్ నెలకి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి. ఏమైందని అడుగుతున్నాను నేను, నిరుద్యోగ భృతి చెప్పండి, చెప్పండి. చెప్పకపోతే మీ ముగ్గురిని చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, నారా లోకేష్ని రోడ్డు మీదకి లాగి చెప్పు దెబ్బలతో కొట్టాల్సి వస్తుంది. రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఏ మెట్టుతో కొట్టాలని నేను మొన్న అనగానే మీడియా మొత్తం అబ్బో గంగోలెత్తిపోయింది. పవన్ కళ్యాణ్ గారిని అంత మాట అంటారా, పవన్ కళ్యాణ్ గారిని చెప్పుతో కొట్టాలి అంటారు. చెప్పుతో కొట్టాలి అని నేను అనలా. అనధికారికంగా డబ్బులు తీసుకోకుండా డబ్బులు తీసుకున్నారని గత ముఖ్యమంత్రి గారు వారి పార్టీ మీ మీద అన్నప్పుడు మీరు మీ ప్రధాన కార్యాలయంలో చెప్పులు చూపించి మాట్లాడుతున్న సందర్భంలో ఇప్పుడు నా మీద ఒక ఎలిగేషన్ చేశారు కాబట్టి నేను ఏ చెప్పుతో కొట్టాల్సి వస్తుంది అని అన్నా నేను. ఇప్పుడు నేను అడుగుతున్నా, రాష్ట్ర ప్రజలు 5.5 కోట్ల మంది ప్రజల్లో ఉన్నటువంటి 68 లక్షల మంది నిరుద్యోగుల ద్వారా అడుగుతున్నా, మీరు 20 లక్షల ఉద్యోగాల కల్పన చేయకపోతే నెలకి 3000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని మొట్టమొదటి సూపర్ 6 హామీ ఇచ్చారు. ఈ సూపర్ 6 హామీ గురించి ఏమి సమాధానం చెప్తారు యువతకి చెప్పండి. ఇది హామీ కాదా? ఇది మీ ఇద్దరు మేనిఫెస్టోలో పట్టుకొని ఇచ్చినటువంటి హామీ కాదా? ఈ హామీలో మొట్టమొదటి సూపర్ 6 హామీలో ఈ ఇచ్చినటువంటి హామీ తొంగలో తొక్కలేదా మీరు? 20 లక్షల ఉద్యోగాలు కల్పన పోలేదా? నెలకు 3000 రూపాయల నిరుద్యోగ భృతి 19 నెలలు అవుతుంది, 20 నెలలు అవుతుంది రమారమి. ఈ 20 నెలల్లో 20 నెలల్లో 68 లక్షల మందికి నెలకు 3000 రూపాయలు చొప్పున ఇవ్వాల్సిన నిరుద్యోగ భృతి ఏది అని రాష్ట్ర ప్రజలు, రాష్ట్రంలో యువత నిరుద్యోగం అడగాల్సిన పని లేదా?
సిగ్గు లేకుండా సొల్లు కబుర్లు చెప్తున్నారు. ఇంకా ఇంకా అంట సూపర్ 6 అద్భుతంగా అమలైందంట. ఊరు వాడలా వారవాడలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈయన P4 అనే ఒక కార్యక్రమం పెట్టి, ఈయన పీ కింద ఏం లేదు, ఈయన పేరు పీకే అంట, ఈయన పీ కింద ఏం లేదు ఇక్కడ. ఈ P4 అనే ఒక కార్యక్రమం పెట్టి వాడవాడలా వీధి వీధులా అంట సూపర్ 6 అద్భుతంగా అమలు జరిగింది, సూపర్ 6 ఆహా ఓహో అద్భుతంగా అమలు జరిగింది, ప్రజల్లోకి వెళ్ళి వారోత్సవాలు చేయాలి అంట సూపర్ 6 అమలు గురించి. ఏం అమలు చేస్తారు ఆ వారోత్సవాలు? నేను వీళ్ళ గురించి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో జరిగినటువంటి, గత ప్రభుత్వంలో ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఏర్పాటు చేసినటువంటి ఉద్యోగాల కల్పన గురించి నేను అడిగా డిపార్ట్మెంట్, మీరు ఎన్ని ఉద్యోగాల కల్పన చేశారు, ఎన్ని ఉద్యోగాల కల్పన చేసి ఈ రాష్ట్రంలో చేశారు అని అడిగితే వీళ్ళు ఇస్తున్నటువంటి ఆన్సర్ చూడండి. ఇంకా దీనికి కాంట్రారీగా ఆన్సర్ ఉంది. నేను అడిగింది ప్రైవేటు ఉద్యోగాలు, రాష్ట్ర ప్రభుత్వం కల్పించిన ప్రైవేటు ఉద్యోగాల కల్పన గురించి అడిగితే how many private jobs have been provided for the unemployed in Andhra Pradesh from 11/6/2024 to 25/2/2025, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని ఉద్యోగాలు కల్పన చేశారని అడిగితే government of Andhra Pradesh finance department నుంచి నాకు వచ్చినటువంటి సమాధానం, this is answer given by department of finance Andhra Pradesh. దీంట్లో నుంచి వచ్చినటువంటి సమాధానం నాకు 24/4/2025 letter number 2800326/FFIN01 HRGO PDPP/112/2025. ఈ ప్రొసీడింగ్స్ ద్వారా నాకు వచ్చినటువంటి సమాధానం, no such data is maintained by the public information officer finance department. ఏమయ్యా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని ఉద్యోగాల కల్పన జరిగిందో ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి తెలియకుండా, ఎన్ని ఉద్యోగాల కల్పన జరిగిందో ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి తెలియకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగాల కల్పన చేస్తున్నారా మీరు? అవుట్సోర్సింగ్ ఉద్యోగం, అవర్స్ బేసిస్తో ఉద్యోగం, కాంట్రాక్ట్లో ఉద్యోగం, అప్కాస్లో ఉద్యోగం, గవర్నమెంట్ ఎంప్లాయ్మెంటు, జూనియర్ అసిస్టెంట్ దగ్గర నుంచి కలెక్టర్ వరకు జీతాలు వేసేది, బడ్జెట్ అప్రూవల్ ఇచ్చేది ఫైనాన్స్ డిపార్ట్మెంట్. నేను అడుగుతున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దగ్గర డేటా లేకుండా మీరు అసెంబ్లీలో 4 లక్షల ప్రైవేటు ఉద్యోగాల కల్పన చేశామని ఎలా చెప్పించారు, ఎలా చెప్పారు? అసెంబ్లీలో ఏ విధమైన స్టేట్మెంట్ ఇచ్చారు? Where is the data? Principal secretary finance డిపార్ట్మెంట్కి తెలియదు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఎంత కల్పన జరిగిందో తెలియదు. మరి మీరు అసెంబ్లీలో చెప్పే మాటలు, ప్రెస్ మీట్లో చెప్పే మాటలు బోగసా? బోగస్ మాటలా?
ఇంకోటి కూడా అడిగాను, how many government jobs in all categories have been filled in the state of Andhra Pradesh from 11/6/2024 to 25/2/2025 till February వరకే అడిగాను నేను. అడిగితే the answer of a particular finance department you just please see. Andhra Pradesh రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి. The requested data is maintained by the department concern. As such the said details are not maintained by the public information officer finance department. Hence it is requested to approach the concern department to which the said information is required. నేను అడుగుతున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వంలో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పెద్దల్ని, ఆయన పేరేంటి పయ్యావుల కేశవ్ అనుకుంటా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అటు, బుద్ధి జ్ఞానం ఉందా నీకేమన్నా? మీ డిపార్ట్మెంట్ వర్క్ చేసేది ఇట్లాగానా? ఈ విధంగా వర్క్ చేస్తుందా? ఒక రాష్ట్రంలో గవర్నమెంట్ ఉద్యోగాల కల్పన జరగాలి అంటే, as I told you just now, private government ఉద్యోగంలో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ పోస్ట్ దగ్గర నుంచి కలెక్టర్ వరకు ఏదైనా ఒక పోస్ట్ అప్రూవ్ అవ్వాలి అంటే finance approval is required. Finance department దగ్గర డేటా లేకుండా ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగము ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ ఉద్యోగము లేకపోతే హవర్లీ బేసిస్ ఉద్యోగము లేకపోతే అప్కాస్ ఉద్యోగము జరగదు, అప్రూవల్ కాదు. ప్రతి రూపాయి సెక్రటరీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి అప్రూవ్ కాందే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి జీతాలు వెళ్ళవు. అట్లాంటిది మీ దగ్గర డేటా లేకపోతే మీ గవర్నమెంట్ ట్రాన్స్పరెంట్గా పనిచేస్తుంది, మీ గవర్నమెంట్ అద్భుతంగా పనిచేస్తుంది, మీ గవర్నమెంట్ 4 లక్షల ఉద్యోగాల కల్పన జరిగింది అని మీరు చెప్పదలుచుకున్నారా రాష్ట్ర ప్రజలకి? మీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర లేని ఇన్ఫర్మేషను మీ నారా లోకేష్ దగ్గర, మీ దగ్గర, మీ ప్రభుత్వం దగ్గర, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి దగ్గర అండ్ ఏబిఎన్ ఈనాడు దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందా? అంటే ఈ 4 లక్షల ప్రైవేటు ఉద్యోగాల కల్పన చేసింది ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అండ్ ఈనాడు టీవీలా, లేకపోతే మహా టీవీ వంశీ చేశారా? ప్రిన్సిపల్ సెక్రటరీకి తెలియంది నారా లోకేష్కి తెలుసా? ప్రిన్సిపల్ సెక్రటరీకి తెలియంది పవన్ కళ్యాణ్కి తెలుసా? ప్రిన్సిపల్ సెక్రటరీకి తెలియంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలుసా? ఎవరు మాట్లాడతారండి? ఎవరు సొల్లు కబుర్లు చెప్తారు? ఎవరు ఏ రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తారు? ఏ యువతను మోసం చేస్తారు? ఓట్లేసిన యువతను మోసం చేస్తారా? అంటే మీ చేతిలో పేపరు, మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఉంటే మీరు ఏది మాట్లాడినా కూడా చెల్లుబాటు అవుతుందా? ఈ గనుడు మహాగనుడు, మహానటుడు మాట్లాడినటువంటి మాటలు వినండి. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఏం చెప్తున్నారు, ఆ ప్రభుత్వంలో ఖాళీలన్నీ ఫుల్ చేయాల్సినటువంటి బాధ్యత మనదే అని చెప్పేసి ఆయన ఇండైరెక్ట్గా ఆ డేటా మొత్తం ఆయన ఇచ్చాడు. 25,000 డిఎస్సి పోస్టులు తీయాలంట, మన 16,000 తీశారు, ఇంకా 14,000 పోస్టులు ఖాళీ, ఇంచుమించు అదొక 6 ఇదొక 4 10,000 ఖాళీలు ఉన్నాయని చెప్పేసి ఆయనే చెప్తున్నారు.
గ్రూప్ 1 గ్రూప్ 2 ఉద్యోగాలు 2000 పోస్టులు ఉన్నాయంటే 30 ఉద్యోగాలు తీశారని ఆయనే చెప్తున్నారు. తర్వాత కానిస్టేబుల్ పోస్టులు పాపం గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ఒక పెద్ద ఈవెంట్ లాగా చేసేసి నేనే ఉద్యోగాలు ఇచ్చాను, నా నోటిఫికేషన్ ఇచ్చింది, ఇది కానిస్టేబుల్ జీవితాలు వెలుగులు నింపారని చెప్తున్నారు. ఇవన్నీ కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి దగ్గర డేటా ఉంది. నేనేమంటానంటే నారా లోకేష్ గారిని, మీరు జాబ్లు ప్రతి సంవత్సరం క్యాలెండర్ ఇస్తున్నారు కదా, ఒకసారి ఉప ముఖ్యమంత్రి గారి ఛాంబర్కి వెళ్ళి ఆ డేటా తీసుకొని జాబ్ క్యాలెండర్ ఎట్టి పరిస్థితులు మీరు ఒక వారం 10 రోజుల్లో జాబ్ క్యాలెండర్ ఇవ్వకపోతే ఇప్పుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా వీళ్ళందరూ కూడా మీ ఆఫీసులో ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో వచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులంతా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ల దగ్గరకు వచ్చి ధర్నా చేయమని ఆయన గత ముఖ్యమంత్రి గారికి పిలుపునిచ్చినారు. అంటే గత ముఖ్యమంత్రి గారి కంటే ఇప్పుడు కూడా ఆయన ఉప ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ఇండైరెక్ట్గా రాష్ట్ర యువతకి పిలిపిస్తున్నారు, వెళ్ళి వచ్చి మీరు ధర్నాలు రాస్తారోకలు చేయండి, ఉద్యోగాల కల్పన కోసం ఫైట్ చేయండి అని. మరి రాష్ట్ర యువత ఖచ్చితంగా ఆయన మాట ఫాలో అవ్వాల్సిందే కదా. కోట్ల మంది ఆరాధ్య దైవం, ఈ దేశాన్ని రక్షించడానికి వచ్చినటువంటి సనాతన అధికారి, ఈ దేశంలో రాష్ట్ర యువతని సన్మార్గంలో నడిపించడానికి జీరో పాలిటిక్స్ కోసం వచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారి మాట వినాలి అందరూ కూడా. సో వినాలి కాబట్టి అందరూ రావాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు రాష్ట్రంలో సూపర్ 6 అమల్లో ఇచ్చినటువంటి మొట్టమొదటి హామీ 20 లక్షల ఉద్యోగాల కల్పన, అది పోయింది. ఇప్పుడు నారా లోకేష్ గారు అండ్ ముఖ్యమంత్రి గారు ఇవన్నీ రాష్ట్ర ప్రజలకు ఎందుకు వివరించాల్సి వస్తుంది అంటే, నేను మీడియా సోదరులను కూడా కోరుతున్నా, మీ ద్వారా రాష్ట్ర ప్రజలను కోరుతున్నా, ఒక అబద్ధాన్ని నిజం చేసేటువంటి ప్రాసెస్ ఎంత దుర్మార్గంగా రాష్ట్ర ప్రజల కళ్ళకి కట్టినట్టు జరుగుతుందా అనేటువంటి ఒక అబద్ధాన్ని బద్దలు చేయాల్సినటువంటి బాధ్యత, నిజాన్ని నిర్భయంగా ప్రజల ముందుకు తీసుకురావాల్సినటువంటి బాధ్యత ప్రజాస్వామ్యవాదులుగా, న్యాయవాదులుగా, ఒక రాజకీయ పార్టీ అధ్యక్షులుగా, రాజకీయ పార్టీని నడిపిస్తున్నటువంటి వ్యక్తిగా మా మీద ఉందని మాత్రం రాష్ట్ర ప్రజలు గుర్తించమని కోరుతున్నాను. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగానో, పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగానో, నారా లోకేష్ గారికి వ్యతిరేకంగానో మాట్లాడుతున్న మాటలు కాదు. ఒక ప్రభుత్వం రాష్ట్రంలో అబద్ధాలు చెప్పి, అబద్ధాలు కుప్పించి, పాపం నిరుపమానంగా, నిరుపయోగంగా, నిస్సహాయంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలని ఏ విధంగా తమ యొక్క మాటల గారడీ చేత, ఏ విధంగా తమకున్నటువంటి మీడియా చేత, తమకున్నటువంటి వందల కోట్ల రూపాయలు సోషల్ మీడియాలో పెట్టి ఆ సోషల్ మీడియా ద్వారా ప్రజల మైండ్ని పొల్యూట్ చేసి నిజంగా రాష్ట్ర ప్రజలకి ఇదిగో ఇది చేస్తామని చెప్పి వచ్చిన తర్వాత అవి చేయకుండా ఉంటే రాష్ట్ర ప్రజలు విమర్శిస్తారు, అదొక ఎత్తు. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన 20 నెలల్లో జరిగేది ఏంటి అంటే, ఇక్కడ ఏమి అభివృద్ధి ఉండదు, అద్భుతమైన అభివృద్ధి జరిగింది అనేటువంటి ఒక ప్రొజెక్షన్ అనమాట, బ్లూ ప్రింట్ ముఖ్యమంత్రి.